హైదరాబాద్ పట్టణంలోని ఆలియాబాద్లోని మున్నూరు కాపు సంఘం ఆవరణలో పాత నగర మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత నోట్బుక్ పంపిణీ మరియు మెరిట్ స్టూడెంట్స్ క్యాష్ అవార్డ్స్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించేలా ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా రానున్న రోజుల్లో విద్యార్థులు మరింతగా రాణించి తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్తారని అన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అందుకు సహకరించిన బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ వల్ల మున్నూరు కాపు కులస్తులు అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు, మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం trust board chairman Madam Venkatrao, KIMS ఆసుపత్రి సీనియర్ కన్సల్టెంట్ కస్తూరి శ్రీధర్, మల్లేపల్లి ప్రభుత్వ ఐటీఐ ప్రిన్సిపల్ పుప్పళ్ళ జ్యోతిరాణి తదితరులు పాల్గొన్నారు.
మన కులంతో పాటు ఇతర కులాలు కూడా ఆధారపడి ఇంచుమించు 7-8 కులాలు వ్యవసాయం చేసుకుని వారికి అనుబంధంగా కూలీ కానీ, చాకలు, మంగలు, వడ్రంగి ఈ విధంగా చెప్పుకుంటే 6-7 కులాలతో అనుబంధంగా ఉండి ఆ గ్రామంలో ప్రబలమైనటువంటి శక్తులుగా మున్నూరు కాపు కులానికి సంబంధించిన వాళ్ళు ఎదుగుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. జిల్లా పరిషత్తులు కానీ, మండల పరిషత్ అధ్యక్షులు కానీ, సర్పంచులు కానీ, ఇంచుమించు అనేక మంది గ్రామీణ ప్రాంతాలు చూస్తూ ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్న కనిపించిన అందరూ కూడా చూస్తూ ఉంటారు. గతంలో నేను 3-4 సార్లు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ చదువుతున్నప్పటికీ ఈ సమయంలో చాలా మంది మన మిత్రులు, ప్రజలందరూ కూడా మరి నన్ను గెలవడానికి సానుకూలంగా గెలిపించడం చేయడం, ఆ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రలో వచ్చిన ప్రభుత్వ ఉద్యోగం చేసిన క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మున్నూరు కాపు కులసోదరుల సమస్య పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మరి ప్రధానంగా మనకు మున్నూరు కాపు కులసోదరులకు కార్పొరేషన్ కావాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని చెప్పినప్పుడు మా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎమ్మెల్యే కావాలన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి విషయం చెప్పగానే స్వతహాగా వారు కూడా బీసీ బిడ్డ, వారు వెంటనే ముఖ్యమంత్రితో మాట్లాడమని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా మున్నూరు కాపుకు కార్పొరేషన్ కావాలనగానే వెంటనే ఒప్పుకొని మున్నూరు కాపుకు కార్పొరేషన్ ప్రకటించారు. దాంతోపాటు మరో ఇతర కులాలు ఇంచుమించు 15-16 కులాలు కూడా అన్నింటినీ కూడా కార్పొరేషన్లు ప్రకటించడం. అంటే ఈ కార్పొరేషన్ రావడం వల్ల మున్నూరు కాపు కులాలు కానీ ఇతర బీసీ కులాలు కానీ వెనుకబడినటువంటి వారిని గుర్తించి వారికి చదువులలో ఉన్నతమైన స్థానాన్ని తీసుకుపోవడానికి దీంట్లో చేయడం అనేది కార్యక్రమం కానీ, వ్యవసాయం చేసుకునే వారికి పనిముట్లు ఇప్పించేటువంటి కార్యక్రమం, వ్యవసాయంలో అభివృద్ధి తీసుకోవడానికి కార్యక్రమమే కానీ, లేదు ఉన్న పిల్లలు చదివి ఉద్యోగాలు చేసుకునే ఉద్యోగాలు రానటువంటి వారికి ఏదైనా స్వయం ఉపాధి కార్యక్రమం చేసుకోవడానికి ముందుకోవడానికి కార్పొరేషన్ ఉపయోగపడే విధాలా, లేదా ఏదైనా పరిశ్రమ ఏర్పాటు చేసుకున్న పరిశ్రమకు చేయూతనిచ్చే విధంగా ఈ మున్నూరు కాపు కార్పొరేషన్ ఉండాలని చెప్పేసి అన్ని విధాలతోని ముందుకు పోవాలని చెప్పి ఆలోచనతోని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం మున్నూరు కాపు కార్పొరేషన్ రావడం ఇది ఒక మొదటి విజయంగా నేను భావిస్తా ఉన్నాను. కార్పొరేషన్ ఏర్పడ్డది. ఆ కార్పొరేషన్ తదనంతరం దానికి ఇప్పుడే బాగానే ఎవరు చైర్మన్ వేదిక నిలబడ్డారు. మీరందరూ కూర్చొని ఎవరి పేరు ఇస్తే వారి పేరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పిన మాట గౌరవ ముఖ్యమంత్రి గారు ఉంది. ఆ తదుపరి తప్పనిసరిగా మీరు ఢిల్లీ కూడా విచ్చేసి మున్నూరు కాపు కులాలతో పాటు ఇతర బీసీ కులాలు కూడా ఈరోజు అనేక 16 ఈరోజు కుమ్మరి కానీ, వడ్రంగి కానీ, ముదిరాజు కానీ, గంగపుత్రులు కానీ, ఈ విధంగా చెప్పుకుంటే అనేక కులాలు.